అందరికీ నమస్కారం. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు కలుగునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులరా, గెలుపు మంత్రం, గెలుపు సూత్రం, గెలుపు తంత్రం ఇలాంటి పదాలు మీరు తరచుగా వినే ఉంటారు. కానీ ఓటమి మంత్రం అనేది ఎప్పుడైనా మీరు విన్నారా? ఓటమికి మంత్రం ఏంటండి? ఓడించడానికి తంత్రం ఏదైనా ఉండొచ్చు, ఉపయోగించవచ్చు, కానీ ఓడిపోవడానికి మంత్రం ఏముంటుందండి అని మీరు అనుకోవచ్చు. అవును, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఎన్నికలలో నూట యాభై ఒక్క సీట్లను సొంతం చేసుకున్న జగన్ గారు ఈసారి పదకొండు సీట్లకే పరిమితమైపోవడానికి కారణం ఆయన జపించిన ఓటమి మంత్రమే. వినడానికి వింతగా ఉంది కదా, చాలామంది అనుకోవచ్చు ఓటమికి మంత్రం ఏంటండి అని. అవును, జగన్ గారు పదే పదే జపించిన ఆ మంత్రమే ఆయన ఓటమికి ఒక కారణం. మీరు గమనించారో లేదో, ఎన్నికల ఫలితాలు వచ్చిన క్షణం నుండి ఇప్పటి వరకు, ఇంకెప్పటి వరకు తెలియదు కానీ ఇప్పటి వరకు ఓడిపోయిన వారి గురించి చెప్పనన్ని ఓటమికి కారణాలు జగన్ గారి గురించి చెబుతున్నారు. ఆయన ఓటమికి ఈ కారణం, ఆయన ఓటమికి ఈ కారణం, అందుకే ఓడిపోయాడు, ఆయన ఓటమికి పది కారణాలు, ఆయన ఓటమికి ముప్పై కారణాలు, ఇలా మాట్లాడుతున్నారు. ఏ టీవీ ఛానల్ చూడండి, ఏ యూట్యూబ్ ఛానల్ చూడండి, సోషల్ మీడియా అంతా జగన్ ఎందుకు ఓడిపోయాడు, జగన్ ఎందుకు ఓడిపోయాడు, జగన్ ఎందుకు ఓడిపోయాడు, జగన్ ఎందుకు ఓడిపోయాడు, ఇంతగా అందరూ మాట్లాడుకోవడానికి అటు తమవారు అలాగే ప్రతిపక్షం తరపు వారు కూడా ఇద్దరు ఒకటే జపం, ఎందుకు ఓడిపోయాడు ఆయన, ఎందుకు ఓడిపోయాడు, ఎందుకు ఓడిపోయాడు, ఇంతగా మాట్లాడుతున్నారంటే కారణం ఆయన గెలుస్తాడని అందరూ ఆశించారు. అవును కదా, అందరూ ఆశించారు. చివరికి గెలిచిన వారికి కూడా డౌటే, మేము గెలిచాము అన్న సంగతి ఆ ఫలితాలు వచ్చిన ఆ క్షణం వరకు కూడా గెలిచిన వారికి కూడా జగనే గెలుస్తాడనే ఆలోచన ఉంది కదా. అందుకే ఆయన ఓడిపోయాడు అనగానే సమాజంలో గత ఎన్నికలలో ఓడిపోయిన నాయకుని గురించి చెప్పనన్ని కారణాలు పదే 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 గుచ్చేవారు, ఓదార్చేవారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఎవరు ఎన్నైనా మాట్లాడనివ్వండి, కానీ నా క్రైస్తవ సమాజానికి తెలియవలసిన లేదా ఈ వీడియో చూస్తున్న వారు తెలుసుకోవలసిన ఆయన జపించిన ఓటమి మంత్రం ఒకటి ఉంది. అది ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నాను. భారతదేశ చరిత్రను ఒక్కసారి గమనించండి. అగ్రవర్ణాల చేతిలో ఈ దేశం ఎప్పుడో ఓడిపోయింది. అగ్రవర్ణాల ఆధిపత్యపు పోరులో ఈ దేశ ప్రజలు ఎప్పుడో నలిగిపోయారు. అది నేటికి కొనసాగుతుంది. అవును, కొనసాగుతూనే ఉంది. జగన్ గారు తన ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన మాటలలో అత్యధికంగా జపించిన మంత్రం, నా అక్క చెల్లెమ్మలకు, నా అవ్వాతాతలకు, నా అన్నదమ్ములకు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనే పదాలు ఎక్కువ వినపడ్డాయి. పేదవాడికి పెత్తందారులకి జరుగుతున్న యుద్ధం అనే మాటలు వినిపించాయి. ఎక్కువ శాతం ఆయన నోట వినబడిన మంత్రం ఏదంటే పేదోడు, పేదోడు, పేదోడు. పెత్తందారులకు పేదోళ్లకు జరుగుతున్న యుద్ధం ఇది. ఈ పథకాలు పొందుకున్న వారు అత్యధిక శాతం ప్రజలెవరు? పేదోళ్లే కదా. కాబట్టి వారి కోసం ఆలోచించాడు జగన్, వారిని జపించాడు జగన్ పదే పదే. అందుకే ఆయన ఓటమి పాలయ్యాడు. ఇది అవతల వారు చేయలేదు, ఇంతకు ముందున్న ఏ నాయకుడు అలా ఆలోచించలేదు. ఒకవేళ అలా ఎవరైనా ఆలోచించారు అని అనుకుంటే వీళ్లతో పాటు అగ్రవర్ణ కులాలను కూడా వాళ్ళు పట్టించుకున్నారు. కానీ జగన్ గారు ఏం చేశారు? ఎప్పుడు పేదోళ్ళు బాగుండాలి, వారి కొరకు ఏదైనా చేయాలి. గవర్నమెంట్ స్కూల్స్ను డెవలప్ చేశారు, గవర్నమెంట్ హాస్పిటల్స్ను డెవలప్ చేశారు, అలాగే గ్రామాలలో సచివాలయాలు, ఇంకా ఎన్నో వారి కాళ్ళ ముందుకు ప్రతిదీ తెచ్చి పెట్టాలని ఆలోచించాడు. కనీసం ఇల్లు లేనివారు, పూరిల్లున్నవారు, ఆ ఇంటిలో రెండు మూడు కుటుంబాలు ఉంటే ఒకటి రెండు కుటుంబాలకైనా ఇళ్ల స్థలాలు, ఆ ఇళ్ల స్థలాలలో పక్క స్లాబిల్లు, మరి ఇవన్నీ పేదల కొరకే చేయాలి అని అనుకున్నాడు ఆయన. పెత్తందారులను పక్కన పెట్టాడేమో, లేదా పెత్తందారులమైన మమ్మును ఆయన పక్కన పెట్టాడని భావించారేమో, లేదా ఇదిగో మా కళ్ళ ముందు పూరిల్లులో బ్రతికేవారు, మా కళ్ళ ముందు కనీసం ఇల్లు లేకుండా బ్రతికిన వాళ్ళు ఈరోజు డాబాలో ఉంటారా, ఈరోజు బిల్డింగ్లో ఉంటారా అని అగ్రకులాల వారు ఒకవేళ వారిని చూసి కుళ్ళుకున్నారేమో. ఇక జగన్ మళ్ళీ వస్తే ఇదే పాట పాడతాడు, ఇదే మంత్రం జపిస్తాడు, ఇక మేమేమవ్వాలి, ఈ పేదోళ్ళు ముందు మేము సమానంగా కనపడాలా అని అనుకున్నారేమో. అవును, నేటికి లేదా ఈ కుల వివక్ష? ఇంకో మాట చెప్పమంటారా? అధికారికంగా వినబడిందో లేదో నాకైతే తెలియదు, కానీ నా చెవును పడింది చాలామంది అనుకోవడం నేను విన్నాను. విజయవాడలో అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన స్థాపించాడు, నిర్మించాడు కదా, మీ అందరికీ తెలుసు. అప్పుడు అందరూ అనుకున్న మాట ఏంటో తెలుసా? పైన అమ్మవారు, కింద కమ్మవారు ఉంటే మధ్యలో ఈ దళిత నాయకుడైన అంబేద్కర్ని తీసుకొచ్చి పెట్టాడు ఈ జగన్ అని మాట్లాడుకున్నారు. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో జిల్లాలకు విభజించినప్పుడు కోనసీమ జిల్లాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పెట్టినప్పుడు అమలాపురంలో ఎన్నెన్ని గొడవలు జరిగాయో మనందరికీ తెలియదు కాదు. ఇలా రాష్ట్రమంతా ఎక్కడా లేనంత కులపిచ్చి, అగ్రకుల పిచ్చి ఈ రాష్ట్రములో తాండవం చేసింది కాదంటారా చెప్పండి. అందుకే జగన్ జపించిన ఈ మంత్రం ఫలించి ఆయన ఓడిపోయాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అన్నాడే తప్ప నా కాపు, నా కమ్మ, నా రెడ్డి, నా రాజు, నా బ్రాహ్మణ్ అనలేదండి ఆయన. అవునా కదా? అనలేదు. రాయలసీమ రెడ్డి సామాజిక వర్గానికి కంచుకోట. అలాంటి రాయలసీమలో వైఎస్ఆర్సీపీ జగన్ తరపు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కేవలం నలుగురు మాత్రమే గెలిచారంటే రెడ్డి సామాజిక వర్గానికి కంచుకోట అయిన ఆ రాయలసీమలో రెడ్లే తన కులపు రెడ్డి జగన్ను గెలిపించలేదండి, ఓడించాలని చూశారు అని అంటే ఏం పెట్టుకుని ఉంటారు మనసులో? ఇదంతా చూస్తుంటే వారు ఎంతగా మనసులో పెట్టుకున్నారండి జగన్ జపించిన ఈ మంత్రాన్ని. తక్కువ కులాలకు చెందిన వారు కానీ పేదలు కానీ ఈ దేశంలో అభివృద్ధి పదంలోనికి వస్తే అగ్రవర్ణ కులాలకు నచ్చదు, వారు సహించలేరు. పేదవాళ్ళు గొప్పోళ్ళైతే తట్టుకోలేరు. ఈ దేశంలో ఇంకా కుల పిచ్చి తాండవం చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో బుషల కొడుతుంది. అందుకే జగన్ జపించిన ఈ ఓటమి మంత్రం ఆయన ఓటమికి కారణమైంది. మరి కూటమి కూటమికి ఇలాంటి మంత్రాలేమీ లేవు. ఒకటే తంత్రం, ఏకమవుదాం, కూటమిగా వెళదాం, కూల్చేద్దాం అనుకున్నారు. కూల్చేశారు. జగన్ జపించిన ఓటమి మంత్రం ఫలించింది. ఆయన గొప్పగా ఓడిపోయాడు. తన మన పర భేదము లేకుండా అగ్రవర్ణ కులస్తుల ఆలోచనలలో జగన్ నలిగిపోయాడు.